నమస్తే ప్రజలారా, Elon Musk మనందరికీ తెలుసు, ప్రపంచ కుబేరుడు, ఆంటర్ప్రినర్, టెక్కీ, ముఖ్యంగా హ్యుమానిటీ గురించి ఆలోచించే వ్యక్తి. Zerodha co founder Nikhil Kamath Elon Musk ఒక పాడ్కాస్ట్ చేయడం జరిగింది. గత రెండు రోజులుగా ఈ పాడ్కాస్ట్ సోషల్ మీడియా సంచలనం లేపుతుంది. అయితే మనం కూడా ఆ పాడ్కాస్ట్లో ఉన్న ముఖ్యమైన విషయాలు మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ పాడ్కాస్ట్ అంటే ఈ మధ్యలో జరుగుతున్న క్వశ్చనేర్ లాగా ఒకరు క్వశ్చన్ అడుగుతా అంటే దాని దగ్గర ఆన్సర్ లాగా లేదు. ఈ పాడ్కాస్ట్ చాలా క్రియేటివ్గా స్టెప్ బై స్టెప్ ఒక ఎవల్యూషన్ లాగా ఈ పాడ్కాస్ట్ జరిగింది. చాలా క్రియేటివ్గా, అన్నిటికన్నా ముఖ్యంగా Elon Musk ఒక్కొక్క ఆన్సర్ చెప్పడానికి ఏ విధంగా ఆలోచిస్తున్నాడు, అంత పెద్ద సైంటిస్ట్ ఏ విధంగా ఆలోచించి నిఖిల్ అడిగిన క్వశ్చన్స్ కి ఏ విధంగా సమాధానాలు చెప్తున్నారు అనేది మీరు ఆ పాడ్కాస్ట్ చూడాలి, తప్పకుండా చూడండి. యూట్యూబ్ లో nikhil kamath అని సెర్చ్ చేసి ఫుల్ పాడ్కాస్ట్ చూడాలని కోరుకుంటున్నా. ఇక కొన్ని ఆ పాడ్కాస్ట్ లో జరిగిన సంభాషణలో కొన్ని మెయిన్ పాయింట్స్ మాట్లాడుకుందాం. ఫస్ట్ nikhil kamath గారు అసలు ఎక్స్ అంటే పాతది ట్విట్టర్, ఈ ఎక్స్ ని ఎంతమంది యూజర్స్ వరల్డ్ వైడ్ యూజ్ చేస్తున్నారు అని అడగగా Elon Musk గారు చెప్పారు, ప్రతి నెల సిక్స్ హండ్రెడ్ మిలియన్ అంటే అరవై కోట్ల మంది వరకు ట్విట్టర్ని యూజ్ చేస్తున్నారంట. ప్రపంచంలో ఏదైనా మేజర్ ఈవెంట్ జరిగినప్పుడు అరవై కోట్ల నుండి దాదాపు వంద కోట్ల మంది ట్వీట్ చేయడము, చదవడము ఇవన్నీ ఎక్స్ లో జరుగుతున్నాయంట. అయితే ఉన్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ మూడు వందల కోట్ల మంది యూజర్స్ తో నెంబర్ వన్ ఉంది. ఆ తర్వాత యూట్యూబ్ ని రెండు వందల అరవై కోట్ల మంది యూజ్ చేస్తున్నారు. Elon Musk గారు చెప్పారు, రీడర్స్, రైటర్స్, థింకర్స్ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ X is the number one platform అంట. అయితే దీనికి యాడ్ చేస్తూ nikhil kamath గారు ఫ్యూచర్ లో ఏ విధంగా సోషల్ మీడియా ఉండబోతుందని అడగగా, అంటే టెక్స్ట్ ఫార్మాట్లనా, ఇమేజ్ ఫార్మాట్లనా, వీడియో ఫార్మాట్లనా అని అడగగా ఫ్యూచర్ లో సోషల్ మీడియా మొత్తం ఏఐ రియల్ వీడియో ఫార్మాట్ ఉండబోతుందట. అంటే మనం ఇప్పటికే చూస్తున్నాం ఏఐ వీడియోలు ఎన్ని వచ్చినాయి, అవి చాలా రియలిస్టిక్ గా ఏఐ రియల్ వీడియోలే సోషల్ మీడియాలో ఊపబోతున్నాయంట. ఇంకొకటి ఎక్స్ ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం రైట్ డెసిషన్ రాంగ్ డెసిషన్ అని అడగగా ఇది ఖచ్చితంగా రైట్ డెసిషన్. ఎందుకంటే అప్పుడున్న ట్విట్టర్లో చాలా మంది ప్రజలు లెఫ్ట్ వింగ్ కు సంబంధించిన ఐడియాలజీ తోటి ఉండే, దానివలన కొంతమంది రైట్ వింగ్ లో ఉన్న వాళ్ళ అకౌంట్లు సస్పెండ్ అవ్వడము చాలా రచ్చరచ్చ అయింది. అదొకటే కాకుండా లెఫ్ట్ వింగ్ వాళ్ళకి న్యూట్రల్ గా ఉన్న పర్సన్ కూడా రైట్ వింగ్ లాగా కనిపించి చాలా రచ్చ జరగడం తోటి అతను టేక్ ఓవర్ చేసుకోవాల్సి వచ్చిందంట. అతను టేక్ ఓవర్ చేసుకున్నాక న్యూట్రల్ గా ఉండడం, సెంట్రిస్టిక్ గా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారట. మరీ ముఖ్యంగా operation principle of the X ఏందట అంటే, ఏ దేశంలో అయితే ఆ ట్విట్టర్లు వాడతారో ఆ దేశానికి లా, ఆ దేశం యొక్క లాని అబైడ్ అయి ఉండడమే మెయిన్ ప్రిన్సిపల్ అని Elon Musk గారు చెప్పారు. ఆ పాడ్కాస్ట్ చూస్తూ ఉంటే Elon Musk కి ఇండియా మీద చాలా రెస్పెక్ట్ ఉన్నది. వాళ్ళ సహచరి అతని భార్య కూడా హాఫ్ ఇండియన్ అంట. ఇండియన్ మూలాలు ఉండాలని చెప్పి వాళ్ళ పుట్టిన కొడుకు మిడిల్ నేమ్ శేఖర్ అని పెట్టారంట. ఇంక ఇట్లాంటివి వింటుంటే Elon Musk కి మన భారతదేశం మీద చాలా గౌరవం ఉన్నట్టు తెలుస్తుంది. ఇకపోతే కలెక్టివ్ కాన్షియస్నెస్ అనేది ఒక పాయింట్ వచ్చింది. ఆ కలెక్టివ్ కాన్షియస్నెస్ గురించి వివరిస్తూ సోషల్ మీడియాలో చాలా మంది షార్ట్స్, రీల్స్, వచ్చిరాని కంటెంట్ ఎక్కువ మంది చూస్తూ ఉంటారు. దాని ద్వారా డోపమైన్ యాక్టివ్ ఉండి వాళ్ళకి ఏదో ఆనందాన్ని కలిగిస్తుంది కానీ అంతా వేస్టే అని చెప్పి వీళ్ళ సిస్టమ్స్ దానికి ఆపి ప్రజలకు కావాల్సిన వీడియోలు ముందుకు తీసుకొచ్చే విధంగా చేస్తున్నారంట. అందులో ఒక భాగమే ఈ లాంగ్వేజ్ ఆటోమేషన్. అంటే ప్రపంచంలో ఎక్కడ ఏ దేశం వాళ్ళు వీడియో చేసినా చూసే వాళ్ళకి అర్థమయ్యే లాంగ్వేజ్లో సబ్ టైటిల్స్ ఇవన్నీ రావడం అనేది ఆటోమేషన్ సిస్టమ్ డెవలప్ చేస్తున్నారట. యూస్ఫుల్ కంటెంట్ ప్రపంచంలో అందరికీ యూజ్ అవుతుంది కాబట్టి ఆ వీడియో చూసే అతనికి అతనికి వచ్చిన లాంగ్వేజ్ లో అర్థమయ్యే విధంగా వాళ్ళు ఈ లాంగ్వేజ్ ఆటోమేషన్ డెవలప్ చేసిల్లంట. ఇంకా Elon Musk డొమైన్స్ లో ప్రతి ఒక్కటి ఒక్కొక్క విధంగా డెవలప్ చేస్తున్నారు, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. అయితే ఈ కలెక్టివ్ కాన్షియస్నెస్ టాపిక్ వచ్చిన సందర్భంలో Elon Musk గారు ఒక విషయం చెప్పారు. ఏంటంటే ఒక మనిషికి thirty to forty trillion cells ఉంటాయి, అమీబాకు ఒకటే సెల్ ఉంటుంది, దానికి బ్రెయిన్ ఉండదు. మనకి ఇన్ని cells thirty to forty trillion cells కలిస్తే ఒక బ్రెయిన్ ఉంటుంది. ఉన్న థర్టీ ఫార్టీ ట్రిలియన్ సెల్స్ కి బ్రెయిన్ ఉంటే మనం ఈ విధంగా ఉండం, ఒకటే బ్రెయిన్ ఉన్నది కదా, అన్ని కలిస్తే కలెక్టివ్ గా ఒక బ్రెయిన్ అయింది. అట్లే ఈ లాంగ్వేజ్ బ్యారియర్ ద్వారా ఈ ప్రపంచాన్ని ఏకం చేసే అందరు బ్రెయిన్లు ఒక దగ్గరికి వస్తాయి. ఎందుకంటే ఒక్కరైతే ఏ పనులు చేయలేరు. ఒక Elon Musk తలుచుకుంటే స్పేస్ క్రాఫ్ట్ పెట్టలేడు కదా, అందరు కావాలి, ఆ ఫీల్డ్ లో ఎక్స్పర్టైజ్లు వస్తారు. ఈ ప్రపంచంలో ఉన్న బ్రెయిన్స్ అన్ని ఒకటైనప్పుడే యూనివర్స్ ని ఇంకా అర్థం చేసుకోవడానికి ఈజీ అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అట్లే ఈ కలెక్టివ్ కాన్షియస్నెస్ గురించి మాట్లాడుకుంటే అసలు మనిషి ఎట్లా పుట్టిండు, ప్రపంచం సృష్టి ఎట్లా పుట్టింది, ఎందుకు పుట్టింది, అసలు మనం చూస్తున్న దాంట్లో what's the important, what is the origin of universe, what is the end, అసలు ఇదంతా నిజమేనా, ఇది రియాలిటీ ఏనా అని చెప్తూ మ్యాట్రిక్స్ మూవీకి సంబంధించిన ఎగ్జాంపుల్ తీసి, అదేవిధంగా ఈ వీడియో గేమ్ ఎగ్జాంపుల్ తీసి, చిన్నప్పుడు వీడియో గేమ్స్ ఎట్లుండే, ఇప్పుడు ఎంత రియలిస్టిక్ అయినాయి, ఈ నలభై యాభై సంవత్సరాలలో ఇంత డెవలప్ అయినాయి కాబట్టి మనం వీడియో గేమ్లకు తయారు చేసినాం, ఇప్పుడు వాటంతట అవే క్యారెక్టర్స్ బిల్డ్ చేసుకుంటున్నాయి. సో అదే విధంగా మనల్ని మనం మనల్ని ఒకరు పుట్టించి మనల్ని క్రియేట్ చేసి ఇవన్నీ చేసి మనం మనం ఇట్లా చేస్తున్నాం కదా, మనల్ని చేసిన వాళ్ళు ఒకరు ఉంటారు, వాళ్ళని క్రియేట్ చేసిన వాళ్ళు ఇంకొకరు ఉంటారు, ఇంకొకరిని క్రియేట్ చేసిన వాళ్ళు ఇంకొకరు ఉంటారని చాలా డెప్త్గా ఫిలాసఫికల్గా ఈ కలెక్టివ్ కాన్షియస్నెస్ మీద మాట్లాడారు. ఇదే సందర్భంలో మనుషులు ఎట్లనైనా బ్రతకాలి, వేరే ప్లానెట్ మీద అయినా ఎక్కడైనా ఎలాంటి పరిస్థితులు ఉన్నా మనుషులు ఎవాల్వ్ కావాలి జీవన విధానానికి అని చెప్పి ఆయన ఆలోచిస్తూ ఉన్నట్టు మనకు తెలిసింది. ఇప్పుడు పాపులేషన్ ని కంట్రోల్ చేద్దామని పిల్లల్ని కనకుండా ఉంటే అది ఒకనొక టైం వచ్చినాక డ్రాస్టికల్ గా డౌన్వర్డ్ ట్రెండ్ స్టార్ట్ అయ్యి మొత్తం జీరోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాలక్రమేణా. కాబట్టి పిల్లల్ని కనాలి, మీరు కూడా పిల్లల్ని కనండి అని కామత్ గారికి చెప్పడం జరిగింది. ఇకపోతే ఇన్వెస్ట్మెంట్స్ గురించి టాపిక్ వచ్చినప్పుడు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలని అడిగినప్పుడు Elon Musk క్లియర్ చెప్పారు, ఇప్పుడైనా ఫ్యూచర్లో అయినా ఎప్పుడైనా ప్రజలకు ఉపయోగపడే వస్తువులు తయారు చేయడమైనా సేవలు అందించడమైనా అట్లాంటి స్టార్టప్స్ కంపెనీస్ ఉంటే వాటిలో ఇన్వెస్ట్ చేయడం best. Short term loss, short term profits, ఈ ఫ్లక్చుయేషన్స్ చూసి కింద మీద కావద్దు. మనుషులకు యూస్ఫుల్ ప్రోడక్ట్ ఏ కంపెనీ అయితే తయారు చేస్తుందో, ఏ స్టార్టప్ అయితే దాని మీద దాన్ని బేస్ చేసుకొని బిల్డ్ అవుతుందో దాంట్లో ఇన్వెస్ట్ చేయాలని క్లియర్ గా చెప్పడం జరిగింది. ఇక తనకు సంబంధించిన కంపెనీలు space X, Tesla, Starlink, xAI వీటికి సంబంధించి మాట్లాడుకుంటా వాళ్ళ దగ్గర ఏ డెవలప్మెంట్స్ నడుస్తున్నాయో చెప్పడం జరిగింది. ప్రస్తుతం టెస్లా ఆటోనమస్ డ్రైవింగ్ గురించి చెప్పడం జరిగింది. ఫ్యూచర్ లో రాబోయే ఐదు పది సంవత్సరాల్లో ప్రపంచంలో ఎక్కువ శాతము డ్రైవర్లెస్ కార్సే ఉంటాయి. దాని దగ్గర సిస్టమ్ కూడా బిల్డ్ చేయడం జరిగింది. ఎంత ట్రాఫిక్ ఉన్నా, ఎట్లాంటి వెహికల్స్ పది పది వెహికల్స్ ఎక్కువ వచ్చినా, కాంప్లికేటెడ్ డ్రైవింగ్ ఉన్నా కూడా టెస్లా కార్లు పర్ఫెక్ట్ గా నడిచే విధంగా టెక్నాలజీని తీసుకురావడం జరుగుతుందంట. C three P O, R two D two ఇవన్నీ హెల్పర్ రోబోట్స్ అంట, ప్రతి ఇంట్లో ఉండబోతున్నాయి అంటే ఇవన్నీ. దాని ద్వారా మనుషులు చేసుకునే రొటీన్ పనులన్నీ ఈ రోబోట్స్ చేస్తాయంట. ఈ రోబోట్స్ చాలా పెద్ద ఎత్తున మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారంట. రోబోట్ ప్లస్ ఏఐ ప్రపంచాన్ని మార్చేస్తాయంట.
దాదాపు పదిహేను సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల లోపే మనుషులు ఏ పని చేయాల్సిన అవసరం లేదు. ఈ రోబోట్స్ ప్లస్ ఏఐ కలిసి మన పనులన్నీ అవే చేస్తాయంటే మనం ఏం చేయాలి అన్నప్పుడు మనం ఏదో హాబీ కింద పని చేయొచ్చు, ఇంట్రెస్ట్ తోటి పని చేయొచ్చు, ఈ కూరగాయలు పండించడం, గార్డెనింగ్ లాంటివి చేయొచ్చు. అండ్ మేజర్గా ఈ రొటీన్ పనులన్నీ మనకు అయిపోతే మనం చాలా క్రియేటివ్గా, ఇన్నోవేటివ్గా ఆలోచించడం మొదలు పెడతామంట. అప్పుడు ఇంకా మనిషి ఎగ్జిస్టెన్స్ కోసం గురించి ఎక్కువ ఆలోచించవచ్చు, యూనివర్స్ గురించి ఎక్కువ ఆలోచించే రోజులు పదిహేను సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల లోపే రాబోతున్నాయని ఆయన ప్రిడిక్ట్ చేశారు. అయితే తన ఇంటర్నెట్ కంపెనీ అయిన స్టార్లింక్ గురించి మాట్లాడుకుంటూ ఇప్పటికే నూట యాభై దేశాల స్టార్లింక్ నెట్వర్క్ ప్రొవైడ్ చేస్తున్నదట. మన ఇండియాకు కూడా అతి త్వరలో తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నాడట. అయితే ఈ స్టార్లింక్ ఎట్లా ప్రొవైడ్ చేస్తారట అంటే లోయెస్ట్ ఎర్త్ ఆర్బిట్, అంటే ఇక్కడ నుండి భూమి మీద నుండి ఐదు వందల యాభై కిలోమీటర్ల పైన వీళ్ళ వేల శాటిలైట్స్ ఉన్నాయంట. ఆ శాటిలైట్స్ కూడా ఇంటర్ కనెక్ట్ అయి ఉన్నాయంట. ప్రపంచం అంతా లేజర్ లింక్స్ తోటి అన్ని ఇంటర్ కనెక్ట్ అయి ఉన్నాయంట. దాని ద్వారా లేటెన్సీ లేకుండా, కొంచెం దగ్గర ఉంది కనుక లేటెన్సీ లేకుండా ఇంటర్నెట్ ఈజీగా ప్రొవైడ్ చేయడానికి ఫైవ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ పరిధిలో పెట్టిల్లంట. ఇంకా రాబోయే రోజులలో ఇంకా టెక్నాలజీ ఎవాల్వ్ అయ్యే కొద్దీ దాన్ని ఇంకొక రెండు వందల కిలోమీటర్లు తగ్గించి భూమి నుండి మూడు వందల యాభై కిలోమీటర్ల హైట్ వరకు తీసుకొని వచ్చి ఏదైనా విపత్తు, న్యాచురల్ కలామిటీస్ కానీ, ఫ్లడ్స్ కానీ, ఫైర్ కానీ, ఎర్త్ క్వేక్ కానీ ఇట్లాంటివి వచ్చినప్పుడు ఇంటర్నెట్ ఫైబర్ కేబుల్స్ కట్ అయినా కూడా ఆ సిస్టమ్ తోటి డైరెక్ట్ ఇంటర్నెట్ వచ్చేస్తుందంట. అట్లాంటి విపత్తు సమయంలో ఇంటర్నెట్ ఫ్రీగా వాడుకోవచ్చట. ఆ డిజాస్టర్ని అడ్వాంటేజ్ తీసుకొని మేమేం డబ్బులు సంపాదించము, ప్రపంచంలో ఎక్కడ డిజాస్టర్ వచ్చినా మా స్టార్లింక్ ఇంటర్నెట్ ప్రొవైడ్ చేస్తాము, అక్కడ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తామని Elon Musk గారు చెప్పడం జరిగింది. nikhil kamath గారు చైనా లాగా ఇండియా మారబోతున్న in terms of urbanization, job చేయాలంటే ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళాల్సిందేనా? ఇప్పుడే మీ వెస్టర్న్ కంట్రీస్లో five day work, four days work, three days per వీక్కి సంబంధించి వచ్చినాయి కదా, ఖచ్చితంగా జాబ్ చేయాలంటే ఆఫీస్కి వెళ్ళాలా అని క్వశ్చన్ అడగగా, ఏదైనా స్టార్టప్ కానీ కంపెనీ కానీ బిల్డ్ చేసి ప్రజలకు యూస్ఫుల్ అయ్యే టెక్నాలజీ కానీ ఏదైనా మనం ప్రొవైడ్ చేయాలంటే ఖచ్చితంగా ఎక్కువ గంటలు కష్టపడాల్సిందే. సక్సెస్ అవ్వడానికి కష్టంలో కాంప్రమైజేషన్ ఉండదని చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు టాటో వేసుకోవాల్సి వస్తే ఏ టాటో వేసుకుంటారు అనగా Elon Musk గారు వాళ్ళ పిల్లల టాటో వేసుకుంటా అని చెప్పడం జరిగింది. దాని పట్ల పిల్లలకు ఆ కుటుంబం మీద ప్రేమ ఎంత ఉందో మనం చూడొచ్చు. ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ టాపిక్, మొత్తం రోబోట్స్, ఏఐ ఇవన్నీ వచ్చినాక పను మనుషులు పనులు చేయడం తగ్గిపోయినాక ఆటోమేటిక్గా అవి సర్వీసెస్ కానీ గూడ్స్ కానీ తయారు చేస్తూ ఉంటే ప్రొడక్టివిటీ అవే పెంచుతాయి కాబట్టి ప్రజలకు అందరికి డబ్బు ఉంటుంది కదా, అప్పుడు ఏం జరుగుతుంది, అందరి దగ్గర డబ్బు ఉంటే ఎట్లా అని అడిగినప్పుడు మనీకున్న వాల్యూ తగ్గిపోతుంది. అందరి దగ్గర మనీ ఉండడం వల్ల ఇప్పుడు ఇన్ఫ్లేషన్ అనేది మనం వింటున్నాం కదా, అది మొత్తం జీరోకి వచ్చి దాని తర్వాత డిఫ్లేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక అప్పుడు కరెన్సీకి వాల్యూ తగ్గిపోతుంది. అసలైన కరెన్సీ ఏంటంటే energy is the true currency అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఎనర్జీ అనేది ఏంటంటే మనం బ్రతకడానికి ఫుడ్ ఎట్లనో ప్రపంచం బ్రతకడానికి ఏ రోబోటిక్స్ వీటన్నిటికీ ఎనర్జీ కావడానికి సోలార్ పవర్ గురించి ఆయన మాట్లాడడం జరిగింది. అందులో ఇది important topic, the Kardashev scale అని చెప్పడం జరిగింది. ఇందులో మూడు టైప్స్ ఉంటాయంట. టైప్ వన్లో మన ఎర్త్ మీద ఉన్న ఎనర్జీని యూస్ఫుల్ వర్క్స్ కోసం మనం ఎంత పర్సంటేజ్ వాడుకుంటాం అనేది టైప్ వన్. ఇక టైప్ టూ అనేది సూర్యుని నుండి వచ్చే శక్తిని మనం ఎంత వరకు యూస్ఫుల్గా వాడుకుంటాం అనేది టైప్ టూ కర్దషేవ్ స్కేల్. ఇక టైప్ త్రీ కర్దషేవ్ ఏంటంటే ఈ గ్యాలక్సీలో ఉన్న శక్తిని మనం బ్రతకడానికి, మనం ప్రపంచానికి మనం యూస్ఫుల్గా ఉండడం కోసం మనం ఎంత పర్సంటేజ్ వాడుకుంటాం అనేది ఈ టైప్ త్రీ కర్దషేవ్ స్కేల్ గురించి ఆయన చెప్పడం జరిగింది. ఓవరాల్గా మనం ఇప్పుడు భూమి మీద ఉన్న టైప్ వన్ ఎనర్జీనే హండ్రెడ్లో కేవలం జీరో పాయింట్ సెవెన్ పర్సెంటేజ్ను మాత్రమే మనం వాడుకుంటున్నాం కర్దషేవ్ టైప్ వన్లో. ఇక టైప్ వన్లో హండ్రెడ్ పర్సెంట్, ఆ తర్వాత టైప్ టూ, టైప్ త్రీ కర్దషేవ్లో అంత ఎనర్జీని ఈ రోబోటిక్స్, ఏఐ వీటన్నిటికీ ఎనర్జీ కావాలి కదా, అక్కడ నుండి వాడుకుంటే వేరే అద్భుతాలు ఉంటాయి అన్నట్టు వివరించడం జరిగింది. ఇంకా ప్రజలారా, Elon Musk గారు వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి, అతని ఇన్వెస్ట్మెంట్స్ గురించి, ఫ్యూచర్లో స్కూలింగ్ సిస్టమ్, కాలేజ్ సిస్టమ్ అనేది ఉంటుందా, పాలిటిక్స్, ఈ టారిఫ్లు, relation between business and government గురించి. ప్రజలారా, వీడియో డ్యూరేషన్ లెంత్ ఎక్కువ ఉంటే చూడరని చెప్పి నేను ఒకటి పార్ట్ వన్ చేయడం జరిగింది. రెండు గంటల పాడ్కాస్ట్లో నేను వన్ అవర్దే మీ దగ్గర చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పాడ్కాస్ట్ సంబంధించిన ఇంకొక పార్ట్ టూ కావాలన్న వాళ్ళు కింద పార్ట్ టూ అని మెన్షన్ చేస్తే నేను మీకోసం వీడియో చేసే ప్రయత్నం చేస్తా. ప్రజలారా, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాలి, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై విఆర్పి.